సార్, అసలు నిజానికి పోలీసులు కూడా దీని మీద వర్క్ చేయాలి అంటే డిపార్ట్మెంట్ కూడా ఇది ఒక ఛాలెంజ్ అయిపోతుంది కదా!
చాలా పెద్ద ఛాలెంజ్.
ఎందుకంటే ఎన్ని కేసెస్ అని తీసుకుంటారు, ఎన్నని వాటి మీద యాక్షన్ తీసుకుంటారు, ఎన్నిటి మీద ఇన్వెస్టిగేషన్ చేస్తారు?
మీరు అన్నది చాలా కరెక్ట్ పాయింట్ అండి. ఎందుకంటే ఇప్పుడు అనుకుంటారు పోలీస్ డిపార్ట్మెంట్ తలుసుకుంటే ఇది సాధ్యం కాదా అని చెప్పేసి అని. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే కనుక ఇన్నిసార్లు ఒక 10 మంది 100 మంది షేర్లు చేసుకుంటా వెళ్ళిన తర్వాత సో 100వ వ్యక్తి దగ్గర నుంచి 100 వ్యక్తి దగ్గర పోలీస్ కేసు ఫైల్ అయింది. అతని దగ్గర నుంచి అసలు ఒరిజినల్గా ఎవరు తయారు చేశారు, 100 మందిని రివర్స్ ఇంజనీరింగ్ చేసుకుంటా వచ్చి నన్ను పట్టుకోవాలి అనుకున్నారు చిన్న ఎగ్జాంపుల్గా. ఇప్పుడు ఏమైంది, ఈ 100 మందికి సంబంధించి లాస్ట్ 100 పర్సన్నే నీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే అతను ఏం చెబుతాడు, ఒక టెలిగ్రామ్లో వచ్చింది అంటాడు. ఆ టెలిగ్రామ్ అడ్మిన్కి వెళ్ళేసేసి నీకు ఎవరు పంపించారంటే కనుక ఫలానా యూజర్ పోస్ట్ చేసా అంటాడు. సో ఇలా చేసుకుంటా వస్తే కనుక యూజర్ని పట్టుకున్నాం, అతను ఎక్కడ ఉంటాడో పట్టుకున్నాం. ఇలా అంతా చేసుకుంటా వస్తే కనుక దాదాపు నెల 2 నెలల పాటు ఇన్వెస్టిగేట్ చేస్తే మాత్రమే ఒరిజినల్ వ్యక్తి పట్టుబడతాడు.
నెల 2 నెలలు పడుతుంది. ఓకే.
ఈ నెల 2 నెలల టైంలో సహజంగా మీరు ఆంధ్ర, తెలంగాణ, దేశంలో ఏ రాష్ట్రానికైనా వెళ్ళండి, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో స్కిల్డ్ పర్సన్స్ వచ్చేటప్పుడు చాలా తక్కువ మంది ఉంటారు. సో సైబర్ క్రైమ్స్ ఇన్వెస్టిగేట్ చేయడానికి సంబంధించి మహా అయితే ఒకళ్ళు ఇద్దరు ఎస్ఐలు ఉంటారు. సో వీళ్ళు ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేయాలి అని చెప్పేసి నెల 2 నెలల పాటు కష్టపడుతుంటే ఇదే టైంలో వేరే విక్టిమ్స్ ఎవరు వచ్చి నాకు అమౌంట్ పోయినాయి యూపీఐ ద్వారా లేదా ఇంకోటి అని చెప్పేసి అని ఒకళ్ళు సంథింగ్ నన్ను హెరాస్ చేస్తూ ఉన్నారు వేరే పద్ధతులు అని చెప్పేసి ఒకళ్ళు, ఇలాగా మళ్ళా కొన్ని వందల కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి కదా. ఈ ఒక్క కేసే కాదు కదా పోలీస్ స్టేషన్లో ఉండేది. ఇప్పుడు ఈ పరిమితమైన పర్సనల్, ఈ పరిమితమైన పోలీస్ డిపార్ట్మెంట్ వ్యక్తులు మిగతా కేసెస్ డీల్ చేయాలా, లేకపోతే కానీ ఈ ఒక్క కేసును పట్టుకొని ఉండగలుగుతారా?
అదే కదా, కష్టమే, చాలా కష్టం.
సో
కానీ ఇది ఏంటి సార్ సొల్యూషన్ ఏంటి దీనికి?
సొల్యూషన్ ఏమి లేదు దీంట్లో. బేసికల్గా ఏంటంటే ఈ మధ్య కాలంలో వస్తున్న ఏఐ బేస్డ్ టూల్స్ అన్నీ కూడా వీటిని అడ్డుకోవడానికి ఎలాంటి స్కోపు లేదు.